జై కాంగ్రెస్. మొదటిగా పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు గత 10 సంవత్సరాల నుంచి నేను జీవన్ రెడ్డి గారిని ఫాలో చేస్తున్నాను. తెలంగాణ పోరాటం అప్పుడు కూడా నేను చాలా క్లోజ్గా చూస్తున్నాను. ప్రజల కోసం మంచి చేయాలి, ఎల్లప్పుడూ ప్రజల కోసం కష్టపడాలని చెప్పి ఎప్పుడు ఆలోచించే వ్యక్తి, ఎప్పుడు నమ్మిన వ్యక్తి జీవన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే పెద్దల ఆశీస్సులు మంచి కోరడము ఎంతో అవసరము. మా కుటుంబానికి జీవన్ రెడ్డి గారు ఎంతో మంచి శ్రేయోభిలాషి అని చెప్పి సభాముఖంగా మా అందరికీ తెలియజేస్తున్నాను. మరి పెద్దలు మంత్రివర్యులు ఇండస్ట్రీస్ IT minister Sridhar Babu గారికి, వేదికపై మీదున్న పెద్దలందరికీ, మన విజయరమణారావు గారికి, రాజ్ ఠాకూర్ గారికి, ప్రేమ్ సాగర్ రావు గారికి, మన ప్రియతమ జువ్వాడి నర్సింగ్ గారికి ఈ హాల్ ఇచ్చినందుకు చాలా thank you sir. Very happy to have such a big function. మన వివేక్ గారికి, ఇక స్టేజ్ పై మీదున్న పెద్దలందరికీ, శోభా గారికి, ఈ స్టేజ్ పై మీదున్న పెద్దలందరికీ, మన మీడియా మిత్రులకు, ఇక కాంగ్రెస్ జెండా 10 సంవత్సరాలకి దించకుండా పట్టుకున్న ప్రతి కార్యకర్తకి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే గత 10 సంవత్సరాలు ఏదైతే ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పరిపాలన చూసినామో, 1500 మంది యువత ప్రాణ బలిదానం మీద కుర్చీ వేసుకొని కూర్చున్న కేసీఆర్ గారు, టీఆర్ఎస్ ప్రభుత్వము ఇవాళ 10 సంవత్సరాల తర్వాత మన తెలంగాణ చూసుకుంటే అసలు కేసీఆర్ గారికి, టీఆర్ఎస్ పార్టీకి ఒక సిగ్గుచేటు. ఎందుకంటే మన రాష్ట్రంలో ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పి ఏదైతే ఒక అబద్ధం ఆడిందో, 10 సంవత్సరాల తర్వాత మన రాష్ట్రం మొత్తము ఒక నిరుద్యోగుల రాష్ట్రమై గుర్తుందని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. తెలంగాణ వస్తే మన జీవితాలు మారిపోతాయి, మన బతుకులు మారుతాయి అని చెప్పి ఏదైతే అబద్ధం చెప్పిందో మీ అందరూ గత అసెంబ్లీ ఎలక్షన్స్ లో గట్టి చెంపదెబ్బ చెప్పి టిఆర్ఎస్ పార్టీని ఓడించడం జరిగింది. ఇప్పుడు మన తెలంగాణ వస్తే మన జీవితాలు మారుతాయని చెప్పి మళ్ళొకసారి ఏదైతే మనము నమ్మి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎట్లయితే గెలిపించుకున్నామో ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోటి ఖచ్చితంగా తెలంగాణ అభివృద్ధి బాటలో నడుస్తుందని చెప్పి మీ అందరికీ ఒకసారి తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మన కాకా వెంకటస్వామి గారు కూడా తెలంగాణ వస్తే మన జీవితం మారిపోతుందని చెప్పి ప్రజలకు మంచి జరుగుతుందని చెప్పి నమ్మిన వ్యక్తి. 1969 యాజిటేషన్, తెలంగాణ యాజిటేషన్ లో కూడా బుల్లెట్ గాయాలకు లెక్క చేయకుండా తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి. మళ్ళా 2014 దాకా తెలంగాణ వచ్చిన తర్వాతనే నేను కన్ను మూస్తా అని చెప్పి కంకణం కట్టుకొని తెలంగాణ కోసం పోరాడారని చెప్పి మనకు అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. కానీ ఈరోజు 10 సంవత్సరాల తర్వాత చూస్తే తెలంగాణని దోచుకున్నారు, కానీ తెలంగాణ ప్రజల కోసము, తెలంగాణ అభివృద్ధి కోసము చేసిన ఒక్క పని లేదని చెప్పి మీ అందరికీ మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాను. మన ధర్మపురి ప్రాంతానికి నాకు ఒక స్పెషల్ అనుబంధం ఉన్నది. ఎందుకంటే ఫస్ట్ టైం నేను పబ్లిక్ స్పీచ్ ఇచ్చింది మన లచ్చన్న గారితో అంబేద్కర్ స్టాచ్యూ కాడ 10 సంవత్సరాల క్రితము ఫస్ట్ టైం నేను పబ్లిక్ స్పీచ్ ఇవ్వడము ధర్మపురిలోనే. మళ్ళా ఇక్కడికి వచ్చి మీ అందరి ముందు ఈసారి పార్లమెంటు అభ్యర్థిగా నుంచోవడము నా అదృష్టము. పేరు పేరున ప్రతి కార్యకర్తకి నా ఒకటే కోరిక, ఎట్లయితే మీరు నాకు ఆశీర్వాదం ఇచ్చి నాకు ఫస్ట్ ఈ టికెట్ ఇచ్చి అవకాశం ఇచ్చినారో మళ్ళొకసారి 13వ తారీఖు ఎన్నికలప్పుడు మీరందరూ ఇంట్లో మాట ముచ్చట పెట్టి మీరందరూ నన్ను మీ ఇంట్లో చిన్న కొడుకు లెక్క చూసి నాకు ఆశీర్వదిస్తే ఖచ్చితంగా నేను పెద్దపల్లి ప్రాంతాల కోసము కృషి చేసి మన అభివృద్ధి కోసము పనిచేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఒక ఇల్లు మంచిగా నడవాలంటే మన అమ్మ, మన ఇంట్లో పిల్లలు మంచిగా ఉండాలి. మీకు తెలుసు, గత 10 సంవత్సరాలలో మన పిల్లలకు మందు అలవాటు చేసినారు, అనేక కేసులు పెట్టారు, వాళ్ళ భవిష్యత్తుతో ఆడుకున్నారు. నేను ఈసారి ఖచ్చితంగా మీ అందరికి ఒక మాట ఇస్తున్నాను, ఈ ఎలక్షన్స్ తర్వాత ఖచ్చితంగా ఇక్కడ యువతకు బీకామ్లు, ఎంబీఏలు చదువుకొని చాలా మంది ఈరోజు ఆటోలు, రిక్షాలు, ఆటో నడుపుకునే పరిస్థితి ఉన్నది.
దాన్ని మార్చే అవసరం చాలా వేగంగా చేయాలి. ప్రతి యువతకి ఉద్యోగము ఉపాధి కలిగించేలా పనిచేస్తానని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను గత 10-12 సంవత్సరాలు ఇప్పుడే పెద్దలందరూ గుర్తు చేసుకున్నట్టు పారిశ్రామికలో చాలా పని చేసి కృషి చేసి నా సొంత కంపెనీ పెట్టుకొని మా కాకది కాకుండా వివేక్ గారిది కాకుండా నా సొంతంగా నేను 500 మందికి ఉద్యోగం ఇచ్చానని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఒక సేవకుడిగా ప్రజలకు మంచి చేయాలని చెప్పి కాక ఎప్పుడు చెప్పేటోడు నాకు గుర్తుంది. కాక నీడల పెరిగిన నేను 10 మంది బాగుంటే మనం బాగుంటాము, మన ఇల్లు బాగుంటది, మన రాష్ట్రం బాగుంటది అని చెప్పి ఎప్పుడు నాకు నేర్పించేవాడు. ఇప్పుడు కూడా నాకు ఈ పొద్దున లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి పోయినప్పుడు నాకు ఈ ఫీలింగ్ లోపలికి వస్తుంది. మీ అందరి మధ్యలో ఉన్నప్పుడు ఈ చెప్పబోతుంది. లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా చెప్తున్నా, నేను పెద్దపల్లి ప్రజల కోసమే నా జీవితం అంకితం చేస్తానని చెప్పి, పెద్దపల్లి ప్రజల సేవ కోసమే నేను ఉంటానని చెప్పి మీ అందరికీ సభాముఖంగా మాటిస్తున్నాను. ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే ఈ ప్రాంతంలో రైతులు చాలా ఎక్కువ ఉంటారు. రైతులకు స్నేహంగా ఉండేదే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరికీ ఒకసారి తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే రైతుల రుణమాఫీలు అయినాయి, ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, అసెంబ్లీ ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా మహిళలకు ఉచిత బస్సు ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, 500 రూపాయల సిలిండర్ కానివ్వండి, అనేక పథకాలు ఏదైతే 6 గ్యారంటీలు, 5 గ్యారంటీలు రేవంత్ రెడ్డి గారు, మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కంకణం కట్టుకొని తక్షణమే అవి ఇమీడియట్ గా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ప్రియతమ రాహుల్ గాంధీ గారు మొన్న క్యాంపెయిన్ మేనిఫెస్టో కమిటీ మీటింగ్ అయినప్పుడు సభాముఖంగా చెప్పినారు, మహిళలకు ఇంటికి మహిళకు 1,00,000 రూపాయలు సంవత్సరానికి, అంటే 10,000 రూపాయలు 10 నెలల ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ప్రజలకు సేవ చేసే ప్రభుత్వం ఒక లెక్క ఉంటది, ప్రజలను దోచుకొని పీడించుకొని తినే ప్రభుత్వం ఒక లెక్క ఉంటదని చెప్పి మీ అందరికీ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదం కోరుకు వచ్చిన వీరికి మీరందరూ ధర్మపురి ప్రజలందరికీ నేను ఒక సేవకుడిగా వచ్చాను. మీరు ఒక అవకాశం ఇస్తే నేను పెద్దపల్లి ప్రాంతానికి సేవ చేయడానికి ఉంటాను, తప్పకుండా కృషి చేస్తానని చెప్పి మాటిస్తూ జై కాంగ్రెస్!
అందరూ ఒకసారి చేతులెత్తాల. నాకు కూడా ఆకలేస్తుంది, అందరికి ఆకలేస్తుంది, కానీ మంత్రి గారు మాట్లాడతారు. అందరూ ఒకసారి చేతులెత్తి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.